కొన్నిసార్లు మనకు రోమాలు ఎందుకు నిక్కబొడుచుకుంటాయి? మనం నీటిలో కాళ్ళు ఆర్ చేతులు పెట్టగానే ఎందుకు ఇలా మారిపోతుంది? మన చేతి గోర్లకు ఎందుకని ఇలా తెల్ల గీతలు అప్పుడప్పుడు ఏర్పడతాయి? చిన్నపిల్లలు ఏడ్చినప్పుడు ఎందుకు వాళ్ళ కన్నీళ్లు రావు? అలానే మనం నిద్రలో ఉన్నప్పుడు ఏదైనా పదార్థం స్మెల్ చేస్తే నిద్ర లేసేస్తామా లేదా? వీటన్నిటికీ ఆన్సర్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ 14. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గమనించారా, మన గోర్లపై ఇలాంటి తెల్లని గీతలు రావడం మీరు చూసే ఉంటారు. దీనికి అర్థం ఏంటంటే మీ బాడీలోని ఐరన్, కాల్షియం మరియు మినరల్స్ తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా తెల్లటి గీతలు ఏర్పడతాయి. మన శరీరంలో ఉండే ఏవైనా అవయవాలు లేదా న్యూట్రాన్స్ తక్కువ అవుతుంటాయి. వాటి యొక్క సిమ్టమ్స్ మన శరీరంపై ఈ విధంగా ఏర్పడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 13. మన నాలుక అనేది రుచిని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మనకు నాలుక లేకపోతే ఆహారం యొక్క టేస్ట్ని ఫీల్ అవ్వడం చాలా కష్టం. మీ నాలుకలోని ప్రతి ఒక్క పార్టు వేరే వేరే రుచులను గ్రహిస్తుందనుకోవడం మీ అపోహ మాత్రమే. రీసెంట్గా జరిగిన రీసెర్చ్లో తెలిసిన ఒక విషయం ఏంటంటే మన నాలుక అనేది పులుపు, తీపి, వగరు వంటి టేస్ట్లను చేయడానికి ఉపయోగపడుతుంది. అలానే మగవారి నాలుక 3.3 ఇంచులు ఉంటుంది. అయితే ఆడవారిది 3.1 ఇంచు ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 12. ఒక స్టడీలో తెలిసింది ఏంటంటే ఎవరైతే ఎడమ చేతిని వాడుతారో వారు కుడి చేతిని వాడే వాళ్ళకంటే 9 నెలలు తక్కువగా బ్రతుకుతారంట. దీనికి కారణం ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుని కుడి చేతి వారిని దృష్టిలో పెట్టుకొని తయారు చేస్తారు. దీని కారణంగా ఎడమ చేతి వారు వాటిని వాడడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఎడమ చేతి వాటం ఉన్న వాళ్ళకి ఎక్కువ యాక్సిడెంట్ జరగడం కూడా ఈ స్టడీలో ప్రూవ్ అయింది. ఫ్యాక్ట్ నెంబర్ 11. మీ ఫింగర్ ప్రింట్ మీలో చాలా ప్రత్యేకమైనది. మీ చేతి వేళ్లపై ఉండే ఫింగర్ ప్రింట్ ప్రపంచంలో మరి ఏ ఇతర వ్యక్తులకు ఉండదు. ఒకవేళ మీరు ట్విన్స్ అంటే కవలలు అయినా కానీ మీ ఫింగర్ ప్రింట్ ఒకేలా ఉండవు. ఇంకొక ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మన ఫింగర్ ప్రింట్ ఎలాగైతే ప్రత్యేకంగా ఉంటుందో సేమ్ అదే విధంగా మన నాలుక కూడా ఇతర నాలుకతో పోలిస్తే డిఫరెంట్గా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10. మీకు తెలుసా, ఒక దోమ మనిషి నుండి 0.01 మిల్లీలీటర్ల రక్తాన్ని పీల్చుకుంటుంది. మనిషి రక్తం కోల్పోవడం వల్ల చనిపోతాడని మనందరికీ తెలిసిందే. అయితే ఇది దోమల వల్ల జరగాలంటే 20 లక్షల దోమలు ఒకేసారి మనిషిని కుడితే వెంటనే చనిపోతాడు. ఫ్యాక్ట్ నెంబర్ 9. మన భూమిపై ఏ జీవి అయినా బ్రతకడానికి ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. అయితే మీకు మనిషి తన జీవిత కాలంలో ఎంత ఆహారం తీసుకుంటాడని మీకు తెలుసా? కొంతమంది సైంటిస్టులు పరిశోధన చేయగా తెలిసింది ఏంటంటే ఒక ఆరోగ్యమైన వ్యక్తి తన 70 సంవత్సరాల్లో 30,000 కిలోల ఆహారాన్ని తీసుకుంటాడని ప్రూవ్ అయింది.
ఫ్యాక్ట్ నెంబర్ 8, ఈ విషయం మీకు తెలుసా? మన శరీరం బరువులో మన మెదడు కేవలం 2% ఉంటుంది. అయినా సరే మెదడు 30% ఆక్సిజన్ని వాడుకుంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే మన శరీరం మొత్తాన్ని మెదడు మాత్రమే కంట్రోల్ చేస్తుంది. అందుకే మెదడుకు చాలా శక్తి కావాల్సి ఉంటుంది. అందువల్లనే మన మెదడు చాలా ఆక్సిజన్ను యూజ్ చేసుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, మన శరీరం మొత్తంలో పెదవులు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అలానే పెదవుల వెనకాల మ్యాసిటర్ అనే కండరం ఉంటుంది. ఇది మనం ఆహారం నమలడానికి ఉపయోగపడుతుంది. ఈ కండరం ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే దీని సహాయంతో మనం 90 కేజీల వెయిట్ను కూడా ఈజీగా పైకి లేపొచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 6, మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఓ చెడు వాసన వచ్చే పదార్థాన్ని లేదా మంచి వాసన వచ్చే పదార్థాన్ని మీ ముక్కు దగ్గర పెడితే మనం నిద్రలేస్తామా? దీనిపై న్యూ బోర్న్ యూనివర్సిటీ ఒక పరిశోధన చేశారు. ఒక పడుకొని ఉన్న వ్యక్తిని కదిలించి లేదా ముఖంపై లైట్ వేసి చూస్తే అతను వెంటనే లేచి కూర్చుంటాడు. అదేవిధంగా పడుకొని ఉన్న వ్యక్తి దగ్గర వాసన వచ్చే పదార్థాలు తెచ్చి పెడితే ఒక్కరు కూడా లేవలేదు. ఫ్యాక్ట్ నెంబర్ 5, తల్లిలో నుండి అప్పుడే పుట్టిన పిల్లలలో కేవలం ఒక కప్పులో ఉన్నంత రక్తం మాత్రమే ఉంటుంది. మరియు పుట్టిన పిల్లలు ఏడ్చినప్పుడు వారి కళ్ళలో నుండి కన్నీళ్లు ఎందుకు రావంటే పుట్టిన పిల్లలకు వారి టియర్ డక్ట్స్ అనేవి ఇంకా డెవలపింగ్ స్టేజ్లోనే ఉంటాయి కాబట్టి వాళ్ళకి కన్నీళ్లు రావు. ఫ్యాక్ట్ నెంబర్ 4, మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? మనం నీటిలో చాలా సమయం ఉంటే మీ కాళ్ళు మరియు చేతులకు ఈ విధంగా పీల్చుకొని పోయినట్లు అయిపోతుంది. ఇలా ఎందుకు అవుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? యూకే యూనివర్సిటీలో ఈ విషయంపై రీసెర్చ్ చేసిన సైంటిస్టులు ఏం చెప్పారంటే, మన చేతులకు ఇలాంటి మార్క్స్ వస్తే మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పారు. మనం నీటిలో ఉన్నప్పుడు ఏదైనా ఒక వస్తువును జారిపోకుండా పట్టుకోవడానికి ఇలా ఈ మార్క్స్ చాలా ఉపయోగపడతాయని చెప్పారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, మనిషి తన జీవిత కాలంలో 1,60,000 కిలోమీటర్ల దూరాన్ని నడుస్తాడని మీకు తెలుసా? అంటే ఆ వ్యక్తి 4 సార్లు మన భూమిని చుట్టి వచ్చిన దానితో సమానం. మరియు నడవడం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓ క్యాన్సర్ రీసెర్చ్ ప్రకారం ఒక మనిషి రోజులో 30 నిమిషాలు నడవడం వల్ల తక్కువ కొవ్వు ఏర్పడి చాలా ఆరోగ్యంగా మరియు ఫిట్గా ఉంటాడని తెలిపారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి కదా. ఇవి వేటి వల్ల వస్తాయంటే మనం ఏదైనా ఎమోషన్ లైక్ మన బాధను మించి మన భయాన్ని మించి ఆ సిచ్యువేషన్ లో ఫీల్ అయినట్లయితే మన చర్మంపై ఉండే కండరాలకు హీట్ సప్లై అవడం వల్ల ఎడ్రెనలైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్ మోస్తాదుకు మించి ఎక్కువ రిలీజ్ అయినప్పుడు మనకు గూస్ బంప్స్ వస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 1, మనిషి శరీరంలో గుండె ఒక వర్చువల్ ఆర్గన్ గా ఉంటుంది. ఎందుకంటే మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఒక్క సెకండ్ కూడా రెస్ట్ లేకుండా పనిచేస్తూనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మగవారి గుండె కన్నా ఆడవారి గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. మరియు మనిషి ఒక గుండె 6000 నుంచి 7500 లీటర్ల రక్తాన్ని ఒక రోజుకు పంప్ చేస్తూనే ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మన గుండెలో ఎంత ప్రెజర్ ఉంటుందంటే గుండె మన రక్తాన్ని 30 అడుగుల వరకు పంప్ చేయగలదు. ఈ వీడియోకు ఇంతే ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. ఈ facts మీకు ఏ ఫ్యాక్ట్ ఇంట్రెస్టింగ్ అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Meet you in next video.